అందరికీ నమస్కారం. Om Divine nine ఛానల్కు స్వాగతం. నేను మీ సుస్మిత. మన నేటి దర్శనం సిరీస్లో ఇప్పటికీ మీరు చాలా టెంపుల్ చూస్తున్నారు కదా. ఈ రోజైతే మనం శ్రీ వీర హనుమాన్ సాయిబాబా టెంపుల్ బల్కంపేటకి అయితే వచ్చేసాం. ముందైతే నేను దర్శనం చేసేసుకొని వచ్చేస్తా. తర్వాత ఈ గుడి యొక్క చరిత్ర ఏంటి, మరి గుడిలో ఏమేమి ఆలయాలు ఉన్నాయి అవన్నీ ఒకసారి చూసేద్దాం. ముందైతే నేను గుడిలోకి అయితే వచ్చేసాను. గుడిలోకి రాగానే ఇక్కడ నిట్ట నిలువుగా ధ్వజస్తంభం ఉంది. పక్కనే మన వినాయక స్వామి మరి దత్తాత్రేయ స్వామి విగ్రహాలు అయితే ఉన్నాయి. మనకి గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామిని పూజిస్తాం, అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ మన ఆది దేవుడు వినాయకుడు కూడా ఉన్నారు. పక్కన చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు అందరూ ఈరోజు. మరి ఈ గుడిలోకి ఎంటర్ అవ్వగానే ఇక్కడ రైట్ సైడ్ న సంతోష్ మాత మందిరం కూడా ఉంది. మరి ఇక్కడ ఎలాంటి పూజలు జరుపుకుంటారు ఏంటి అనేది మన ఆచార్యుల గారికి అడిగి తెలుసుకుందాం.
ఇది సంతోష్ మాత దేవాలయము.
ఆ,
మొత్తానికి ఈ దేవాలయానికి ఒక రెండు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. మొదట ఆంజనేయ స్వామి శివాలయము అవి చిన్నగా ఉండేటి, ఇవన్నీ కూడా పొలాలు ఉండేటివట. బస్తీ వాళ్ళ బల్కంపేట వాసు నివాసుల సహకారంతోనే కాస్త ఇక్కడ బావి లాంటిది ఉంటే అదంతా పూర్తి చేసేసి కాస్త ఆక్యుపై చేయడమే అనుకోండి అది. అయినా దేవాలయం కోసం అలా ఆక్యుపై చేయడంలో కూడా పొరప తప్పేమీ లేదు. అలా స్థలాన్ని ఎక్కువగా చేసేసి చక్కగా తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరులో బాబా దేవాలయం స్థాపన చేశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో సంతోష్ మాత దేవాలయము, రెండు వేల మూడులో దత్తాత్రేయుడు, ఇవన్నీ కూడా స్థాపన జరిగింది. ఆ తర్వాత ఇక్కడ నవగ్రహాలు కూడా ఉంటాయి. శివాలయంలోనే మనకి సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, మన అమ్మవారు, చరలింగం ఉంటుంది. వెనకాల రాగి చెట్టు, వేప చెట్టు ఉంటాయి. వాటి కింద నాగదేవత విగ్రహాలు కూడా ఉంటాయి. ఇలా వచ్చేసేసి ఇక్కడ నుంచి ప్రారంభమవుతే, ఈ గురు పౌర్ణమి నుంచి ప్రారంభమైతే ఇక ప్రతి నెల ఏదో ఒక పండుగ రెగ్యులర్గా సాగుతూనే ఉంటుంటుంది. ఇప్పుడు వచ్చేసి మొదట గురు పౌర్ణమి, బాబాకు దత్తాత్రేయుడికి, అంటే గురు పరంపరలో మనం గురువుని పూజిస్తాం కాబట్టి దత్తాత్రేయుని పూజించాలి. ఆ గురువు అంశమే కాబట్టి సాయిబాబా వారిని కూడా చక్కగా పూజించుకుంటాము. ఈరోజు వచ్చేసి ఉదయాన్నే భక్తులందరి సహకారంతో చక్కగా పంచామృతాభిషేకాలు అవి జరిగినాయి. తర్వాత అలంకారము, తర్వాత అర్చన కార్యక్రమం అవుతుంది. తర్వాత ఇప్పుడు పది గంటలకి సాయిబాబా పూజలు, హోమం కూడా ఉంటాయి. మధ్యాహ్నం పన్నెండు గంటలకి భారీ ఎత్తులో అన్నదానం ఉంటుంది. దీనికి పేద ధనికులు అన్న సంబంధం ఏం లేదు, అందరూ కూడా ఈ అన్నదానంలో పాల్గొనవచ్చు. తర్వాత వచ్చేసేసి వచ్చే నెలలో రాఖీ పౌర్ణమి, సంతోష్ మాత పుట్టినరోజు. సంతోష్ మాత వచ్చేసి గణపతి కూతురు. గణపతికి శుద్ధి, బుద్ధి అని ఇరువురు కుమారులు. సో రాఖీ పౌర్ణమి అంటే రక్షాబంధనం రోజు వాళ్ళకి రాఖీ కట్టాలి అని అంటే, రక్షాబంధనం చెయ్యాలి అని అంటే వాళ్ళకి సోదరి లేకపోతే గణపతి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తారు, మాకు ఒక సోదరి కావాలి అని చెప్పేసి. అప్పుడు వాళ్ళ అబ్బాయిల కోరిక తీర్చడం కొరకు గణపతి ఎదురుగా ఉన్న ఒక కమలంలో ఆయన దృష్టి నిలిపితే అక్కడి నుంచి ఒక ఎనిమిదేళ్ల బాలిక పుట్టుకొని వస్తుంది. ఆ ఎనిమిదేళ్ల బాలిక పుట్టడంతోనే అందరికీ సంతోషం అవుతుంది. అందుకోసం ఆమెని సంతోష్ మాత అని నామకరణం చేస్తారు. అలాగే అక్కడ ఉన్న దేవుళ్ళందరూ కూడా తమ తమ శక్తుల్ని, తమ తమ ఆయుధాలని అన్నీ కూడా సంతోష్ మాతకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాఖీ పౌర్ణమి ఆమె పుట్టినరోజు కాబట్టి ఆ రోజు విశేషంగా పూజా కార్యక్రమాలు అవి ఉంటాయి. ఉదయం ఐదున్నరకి అభిషేకం ఉంటుంది, తర్వాత అలంకారం ఉంటుంది, అర్చన ఇత్యాది కార్యక్రమాలు ఉంటాయి. ఉదయం తొమ్మిదిన్నరకి ప్రతి సంవత్సరం కూడా ఇలాగే ఉంటుంది. తొమ్మిదిన్నరకి సహస్రనామ కుంకుమార్చనలు, లలితా హవనం కూడా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేది వినాయక చవితి. వినాయక చవితి గుడి తరఫున కాలనీవాసుల సహకారంతోనే ఇక్కడ పెద్ద వినాయకుడు పెట్టడం జరుగుతుంది. ఆ వినాయక నవరాత్రులు అవన్నీ కూడా భారీగా ఘనంగా జరుగుతాయి, నిమజ్జనం అవన్నీ కూడా. ఆ తర్వాత వచ్చేసి దసరా శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఆ దసరా నవరాత్రులు వచ్చేసేసి ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు అమ్మవారిని రోజు ఒక అలంకారంలో మనం పూజించుకుంటాము. ఆ నవరాత్రుల్లో కూడా ప్రతిరోజు అమ్మవారికి అభిషేకము, అలంకారము, అర్చనా కార్యక్రమాలు. ఉదయం ఎనిమిది గంటల సమయంలో అమ్మవారి సహస్రనామ కుంకుమార్చనలు, అలాగే హోమం ప్రతిరోజు కూడా చండీ హోమము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. అలా దసరా నవరాత్రులు. ఆ తర్వాత వచ్చేసి కార్తీక మాసం, చాలా విశేషమైంది కార్తీక మాసం. ఇక దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అటు విష్ణువుకి కానీ ఇటు శివుడికి కానీ చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసము. ఈ మాసంలో చాలా జనాలు వస్తుంటుంటారు. అంత దీపాలు వెలిగించుకోవడాలు, స్వయం పాకలు ఇవ్వడాలు, దానాలు చేయడాలు, ధర్మాలు చేయడాలు, రోజు అభిషేకాలు. ప్రతిరోజు ఉదయం ఆరున్నరకి ఒక సామూహికంగా బ్యాచ్ ఉంటుంది, మేము గుడి తరఫున కండక్ట్ చేస్తాము. ఆ తర్వాత ఎవరైనా వచ్చి చేసుకోవాలనుకుంటే వాళ్ళు సొ సొంతంగా చేసుకుంటారు. కానీ గుడి తరఫున మాత్రం కార్తీక మాసంలో ప్రతిరోజు అభిషేకం నిర్వహిస్తాము. దాని తర్వాత ప్రతి సోమవారం కూడా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకము, దానికి కూడా భక్తులు చాలామంది వస్తుంటుంటారు. అది కూడా చాలా దివ్యంగా ఘనంగా జరుగుతూ ఉంటుంటుంది. ఇలా ఆ నెల రోజులు మొత్తం కూడా గొప్ప పండుగ వాతావరణం సంతరించుకుంటుంది. అలాగే కార్తీక పౌర్ణమి, ఇంత పెద్ద దేవాలయంలో అసలు మనిషికి మనిషి కనిపించినంత జనాలు ఎక్కువగా, భక్తులు ఎక్కువగా ఉంటారు. అంత దీపాలు పెట్టడము, లక్ష దీపాలు వెలిగించుకుంటారు, వెయ్యి దీపాలు వెలిగించుకుంటారు, మూడు వందల అరవై ఐదు ఇలా దీపారాధనలు అవి చేసుకుంటుంటారు. కార్తీక మాసం పోయిందంటే మార్గశిర మాసం వస్తుంది. ఆ మార్గశిర మాసంలో ఒకటి సుబ్రహ్మణ్య షష్ఠి వస్తుంది. ఇలా మన శివాలయం దగ్గరే సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు కాబట్టి
మరి ఇంకా ఆషాఢం వస్తే కంటిన్యూస్ పండగలే ఉంటాయి కదా. అంతే.
పండుగలే ఉంటాయి, అదే చెప్తున్నా నేను.
ఆ అదే.
తర్వాత సుబ్రహ్మణ్య షష్ఠి, ఆ సుబ్రహ్మణ్య షష్ఠికి సుబ్రహ్మణ్య స్వామికి విశేషమైన పూజలు. అలాగే మార్గశిర పౌర్ణమికి దత్తాత్రేయ జయంతి ఉంటుంది. ఆ దత్తాత్రేయ జయంతి రోజు స్వామికి చక్కగా అర్చనలు, అభిషేకాలు, అలంకారాలు అవన్నీ కూడా చక్కగా చేసి అనఘావ్రతాలు చేస్తాం. ఆ రోజు భక్తుల చేత సామూహికంగా అనఘావ్రతాలు చేయిస్తాము. మార్గశిరం పుష్యమాసంలో పెద్దగా ఏమీ ఉండదు. తర్వాత ఇంకా ఆ తర్వాత వచ్చేసేది మహాశివరాత్రి. మహాశివరాత్రి గురించి ఎవరము చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు.
అవును.
ఆ రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ప్రారంభం అయితే రాత్రి ఒంటి గంట వరకు కూడా జనసందోహం ఉంటుంది. భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంటుంది. అభిషేకాలు, మహాన్యాసపూర్వక అభిషేకాలు, రుద్రాభిషేకాలు, ఇవి ఏకవార అభిషేకాలు అన్నీ కూడా ఆ రోజంతా నడుస్తూనే ఉంటాయి. రాత్రి పది గంటలకి అలా శివ పార్వతుల కళ్యాణం ఉంటుంది. ఆ కళ్యాణ అనంతరం రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ కాలంలో అభిషేకం ఉంటుంది. కార్తీక మాసం తర్వాత ఉగాది వస్తుంది. మా శివరాత్రి తర్వాత ఉగాది వస్తుంది. ఆ ఉగాది రోజు అన్ని దేవాలయాల్లో అభిషేకాలు, అర్చనలు, తర్వాత సాయంత్రం పంచాంగ శ్రవణం కూడా ఉంటుంది. ఆ తర్వాత అక్కడి నుంచి వసంత నవరాత్రులు ప్రారంభమవుతాయి ఉగాది రోజు నుండి. అంటే తొమ్మిది రోజుల పాటు ఇవి విష్ణువుకు సంబంధించిన నవరాత్రులు. ఈ నవరాత్రుల్లో చక్కగా ప్రతిరోజు కూడా స్వామివార్లకు పూజలు, అభిషేకాలు అవి నిర్వహిస్తాము. అలాగే శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణాన్ని చాలా వైభవంగా భక్తుల సమక్షంలో, భక్తుల సహకారంతోనే, బస్తీవాసుల సహకారంతోనే చక్కగా నిర్వహిస్తాము. ఇవి ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ఈ గుళ్ళో జరుగుతుంటుంటాయి. ఇక రోజు కూడా అభిషేకాలు, అర్చనలు, భక్తులు రావడాలు సందోహంగానే ఉంటుంది. ఇంత పెద్ద దేవాలయము, ఇంత పెద్ద దేవాలయం అయినా కూడా ఎప్పుడు కూడా సందడిగానే ఉంటుంది.
అదే మరి ఈ దేవాలయంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఏంటి?
నేను గత ముప్పై మూడు సంవత్సరాలుగా నేను చదువుకుంటూ విద్యార్థిగా ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక చదువు పూర్తి చేసుకున్నాను. ఆ తర్వాత వివాహము, సంతానము, నా సంతానం కూడా అంతా ఇక్కడే పెరిగారు. నా కూతురుకు నేను పెళ్లి కూడా చేశాను. అంతా కూడా ఈ దేవాలయంలోనే సాగిపోతుంది. నా యవ్వనము, కౌమారం కూడా దీంట్లోనే సాగిపోతుంది. ముప్పై మూడు సంవత్సరాలు అయింది నేను వచ్చి.
ఈ మనకి గుళ్ళో ఈ సెంటర్లోని మనకి నవగ్రహాలు కూడా ఉన్నాయి. మరి నవగ్రహాలకి అందరూ నూనెలు మళ్ళీ అన్ని సమర్పిస్తున్నారు. మరి పుష్పాంజలితో కూడా సమర్పించి ప్రదక్షిణలు చేస్తున్నారు. మరి ఇదండి శ్రీ వీర హనుమాన్ షిరిడి సాయిబాబా దేవాలయం బల్కంపేట యొక్క గుడి. మరి ఈ గుడిలో ఎన్ని గుడులు ఉన్నాయో చూసారు కదా. మళ్ళీ ఇంకో మంచి గుడితో మళ్ళీ కలుద్దాం. మరి మీరు ఏ గుడి చూడాలనుకుంటున్నారో కామెంట్స్లో తప్పక చెప్పండి. అంతవరకు చూస్తూనే ఉండండి Om divine nine.